హాయ్ ఫ్రెండ్స్, మనం సుబ్రహ్మణ్య స్వామికి చాలా రకాలుగా పూజలు, అభిషేకాలు చేస్తాము. ముఖ్యంగా సంతానం గురించి చాలామంది చేస్తూ ఉంటారు. అసలు సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపం ఎలా అయ్యారు? సుబ్రహ్మణ్య స్వామికి సర్పానికి సంబంధం ఏమిటి? మనం ఇప్పుడు తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామి వారి భార్య శ్రీవల్లిదేవి ఆదిశేషునికి మనవరాలు. ఒకసారి స్వామివారు ఆదిశేషువుని శ్రీవల్లిదేవిని కళ్యాణం చేసుకుంటానని అడుగుతారు. అప్పుడు ఆదిశేషువు స్వామివారికి ఒక షరతు పెడతాడు. ఆ షరతు ఏమిటి అంటే, మా బోయవారి వేష మాలధారణ చెయ్యాలి అని షరతు పెడతారు. అప్పుడు స్వామివారు సరేనని బదులు ఇస్తాడు. అప్పుడు వల్లీదేవి కూడా, నేను ఆదిశేషువుకి మనవరాల్ని కాబట్టి నేను సర్పరూపంలో ఉంటాను అని స్వామివారికి బదులు ఇచ్చింది. నాతో కళ్యాణం జరగాలి అంటే మీరు కూడా సర్పరూపము ధరిస్తేనే నేను కళ్యాణం చేసుకుంటానని స్వామివారితో శ్రీవల్లిదేవి కోరుకుంటారు. అప్పుడు స్వామివారు సరేనని బదులు చెప్పి శ్రీవల్లిదేవిని కళ్యాణం చేసుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి వారు ఎలా సర్పరూపం ధరించారు. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో సుబ్రహ్మణ్య స్వామి.